రాబోయే దినాల స్థితి మార్చుకోకపోతే, నీ ఆలోచన మార్పు రాకపోతే, దేవుడు చెప్పే మాట జరుగుద్ది. ఆ దినం అని అనుకుంటావు, ఆ రోజు దేవుడు ఆ పైగా చెప్పారు, నా బుద్ధి మార్చుకోలేదు, నా ఆలోచన మార్చి, ఈరోజు నా ఇల్లు పాసిగా మారిపోయింది, నా ఇల్లు చెడిపోయింది, మనశ్శాంతి కోల్పోయి చచ్చిపోతావు. దేవుడి స్తోత్రం. మార్చుకున్నవాడు బతుకును గాక. హల్లెలూయా. ఆదాము జీవితాలు పాడిన సర్పం శపించబడలేదా? దేవతల జీవితం అపవాది శపించబడలేదా? ఈరోజు మనిషిగా నీవు కూడా భక్తుడిగా ఉండి ఇతర జీవితాల్లో ఉన్న పాప సపోర్ట్ చేసిన వ్యక్తిగా ఉంటే నువ్వు శిక్షకు పాత్రుడిగా ఉంటావు కనుక అటువంటి కోర వల్ల ఎవరికైనా ఉంటే మారు. ఆ బుద్ధి మంచిది కాదు నీకు, అది దేవుడి తగ్గదగ్గ మంచిది కాదు. నిజంగా నువ్వు దేవుడి బిడ్డవైతే పడిపోయిన కుటుంబం కట్టరా, కట్టు పడిపోయిన కుటుంబాన్ని. అది తెలుస్తుంది నీకు పాపాలు పడిపోయాడా, రెండు దేవుడి మనిషికి బలపరచరా అని తెలుస్తో తెలియ పాపలు పడిపో దగ్గర కూర్చోబెట్టి ప్రేరేపిస్తావా? వాసిపోత గోప. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. వారు తెలియక తప్పు తప్పుతున్నప్పుడు, తెలియక పాపాలు కొట్టుమిట్టుతున్నప్పుడు జ్ఞానం తెలిసిన నీవు, వాక్యం తెలిసిన నీవు, ప్రార్థన తెలిసిన నీవు ఏం తెలుసా? వారికి బుద్ధి చెప్పి, నాలుగు దేవుడి మాట చెప్పి, ఈ జీవితం మంచిది కాదరా, ఈ బతుకు మంచిది కాదరా, నరకానికి పోతావురా, రా దేవుని పట్టుకో, వాక్యాన్ని పట్టుకో, మందిరంలో ఉండరని రెండు మాటలు చెప్పితే వాడు బతుకుతారా? జీవితాలు బాగుపడతాయి, కుటుంబాలు బాగుపడతాయి, వారు సిగురాకులాగా ఉంటారు. నువ్వు భూమి మీద ఉన్నా ఉండకపోయినా నీ బిడ్డలు రాజుల్లో బతుకుతారు. దేవుడి స్తోత్రం. చెప్పాలి, చెప్పాలి.